మనం ఏం చేసినాం, ఓటు చేసినాం. మళ్ళీ ఇయ్యనప్పుడు మళ్ళీ ఓటు ఎందుకు మనకు అవసరమా?
మరి అవసరమా? మరి ఎవరికి
నేను ఏమంటున్నా, అందుకే ఇప్పుడు ఎంపీ మనకు అవకాశం వచ్చింది, ఆ అవకాశాన్ని వినియోగించుకోవాలి. ఎంపీ ఎలక్షన్లో చూపినాం అనుకో, వాడు ఆటోమేటిక్ మన దగ్గర దిగొస్తాడు, మేము మేము ఇప్పిస్తాం.
ఇప్పుడు ఒక్కటక్క గ్యాసే ఒక నిమిషం
యాది లేదు.
ముడతామా చేయి ముడతామా, ఇన్ని దినాలు వర్షాలు ఎండిపోయి లేకుండే ఇప్పుడు మొత్తం ఎండిపోయినాయి.
ఆ, అట్లా నేను
పచ్చెలా చేస్తుంది
పదేళ్ళ కది ఎండిపోయినా
వడ్ల సెంటరే మీకేం మీకేం తక్కువ చేసి నేను చైర్మన్ నుండి సంతులు నరసింహ అడుగు, ఏం కావాలంటే వీడికి లారీ కావాలంటే మేము పంపించినామా లేదు, సంతుని అడుగు ఇద్దరిని, ఏం కావాలంటే వీడికి పంపించినాం.
చేసినాము. ఇప్పుడు
ఎంపీపీ జడ్పీటీ చంద్రం తిప్పలవాడి లారీలు అప్పుడు కరోనా విషయంలో కూడా మీకు లారీలు వస్తాయి.
ఇప్పుడు ఆడేళ్ళ కోసము రెండు వేల ఐదు వందలు ఇస్తామంటారు పెన్షన్, అది వా. ఇప్పుడు వాళ్ళ గ్యాస్ ఫ్రీ అండ్రి ఎలక్షన్ Congress పన్నెండు వందలు, ఇప్పుడు వెయ్యి రూపాయలు ఏడ అకౌంట్లు వేస్తారంట, వచ్చేది లేదు చేసేది లేదు, అన్ని జూటా జూటానే.
వెయ్యి రూపాయలు ఇస్తున్నాం, ఇంకేం లేదు, వెయ్యి రూపాయలు ఇస్తున్నాం అనుకుంటున్నాము. మరి ఇప్పుడు నింపుకుంటున్నాం, వేసిండ్రు.
అది సై సైకిల్ మోటార్ ఉంటే
అందుకే
దుక్కుతున్నాడు ఇప్పుడు ఎక్కడ కుండ దుక్కుండే ఆటోడు
ఏరంటమ్మా,
యో
బాగా దుక్కు ఆటోడు
సైకిల్ మోటార్ ఇంటింటికి ఉండదు, సైకిల్ మోటార్ ఉంటే ఏడంట వాడు. మనకు సైకిల్ మోటార్ బేకలేదా?
ఎవడు మన
లేకుంటది
మళ్ళీ ఎవడు సైకిల్ మోటార్ ఉంటే మనకేమేయడంట.
దుచ్చపాడ నడిపిస్తాడు మనదే మేము.
ఎవరిని అడుగుండి వచ్చినప్పుడు అడుగుండి ఆ మాట.
మోటారు బోరు బోరు కూడా ఉంటే కూడా ఏమన్నాడు
సైకిల్ మోటార్ లేదంటే మరి పెళ్ళ జ్వరం వచ్చినప్పుడు ఏంటి బిడ్డ
అది అడుగు మొదలు అడుగుండి.
అందుకే గట్ల అడగాలి. మీరు Congress వచ్చినప్పుడు గట్లే అంటే మేము వెయ్యమాప, కేసీఆర్ చేస్తే పనులే మంచిగా ఉండవు, ఇప్పుడు చేనులు ఎండిపోయినాయి Congress రాగానే అని.
ఇప్పుడు పదేళ్ళు గెలిపియకపోతే మేము కూడా అయిపోయిన కూడా మంచిగా గెలిపించాం.
అదే గెలిపించినందుకు మంచిగా చేసిండు.
కానీ ఇప్పుడైతే మమ్మల్ని నోట్ల మూట పెడుతున్నారు కదా, రుణమాఫీ చేస్తామాట అని రుణమాఫీ కిందకి మేము చేస్తాము.
అట్లా అట్లా అదే అదే
నాలుగు ఎకరాలు చేను ఎండ పెట్టుకొని తల్లి కొడుకు చేను పడుకుని
అందరు
మేడం ఇప్పుడు చూడు, లక్ష రూపాయలు ఖర్చు చేసినాం నాలుగు ఎకరాలు.
వెళ్ళిపోయా చేను నాలుగు ఎకరాలు చేను.